మహబూబాబాద్ జిల్లా కేసముద్రం సర్పంచ్ సంజయ్ రెడ్డి పదవి విరమణ కార్యక్రమంలో ఎమ్మెల్యే మురళీ నాయక్ కన్నీళ్లు పెట్టుకున్నారు. మురళీ నాయక్ గెలుపుకు సర్పంచ్ సంజయ్ రెడ్డి ఎంతో కృషి చేశారని, అలాంటి వ్యక్తి రాజకీయాలకు దూరంగా ఉండడం బాధగా ఉందని భావోద్వేగం వ్యక్తం చేశారు. ఇప్పటివరకు గ్రామంలో ఆయన చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. ఆ సేవలను ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని మురళీ నాయక్ తెలిపారు.
నిజంగా నాకు కూడా బాధ అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ టైం నేను కలవాలి వచ్చినప్పుడు నేను ఆయన లేని దృశ్యాన్ని నేను చూడలేము అని చెప్పేసి నిజంగా బాధేస్తా ఉంది. నేను గత 5 సంవత్సరాలుగా నేను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇక్కడికి రాగానే వారు నన్ను పెద్ద మనసు పాలక మండలి సభ్యులందరినీ పిలిచి, అలాగే ఎంపీటీసీ గారి ఇంట్లో నన్ను ప్రత్యేక పూజలు చేసి
అందరం ఎప్పటికి ఇట్లనే ఉంటాం కానీ ఎవరైనా ఎక్కడికి పోము, ఎవరైనా ఎక్కడికి పోము, ఒకరికొకరు ఉంటే నడుస్తూ ఉంటుంది, ఉండగలుగుతాం.
మనకు ప్రత్యేక పూజలు చేపించి మీలాంటి ఎమ్మెల్యే మాకు కావాలి అని చెప్పేసి మొట్టమొదటిగా నన్ను దీవించింది కంటే సంజయ్ రెడ్డి. కాబట్టి.